సత్యరాజు గారు ఇందాకే వీరి గురించి పరిచయం చేశాను. ప్రధాన కవి, పిహెచ్డి స్టూడెంట్, చక్కని కవితలు రాసి బహు చక్కగా వినిపించదగ్గ గొంతుతో మనకి కవితా గానం చేస్తారు సత్యరాజు గారు. వారి కవిత శీర్షిక నాంది పలకాలి. శుభాలకి నాంది పలకాలి, జయాలకి నాంది పలకాలి, ఆనందాలకి నాంది పలకాలి, ఐశ్వర్యాల రాకకి పునాది నాంది పలకాలి అని. నాంది పలకటమే నాంది అంటాం. మొదటి రోజు చేసే కార్యక్రమాన్ని నాంది అంటాం. అందుకని ఆ నాంది పలకాలి అనే శీర్షికతో వీరు మంచి కవితను గానం చేస్తారు. సత్యరాజు గారు, మీరు కవితా గానం చేయండి.
ఈరోజు A U M three six nine channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా ఈ కవితా సమ్మేళనంలో పాల్గొన్నటువంటి, సమయాన్ని రసమయం చేసేటువంటి సభా సామ్రాట్ డాక్టర్ రత్నాకర రాము గారు, డాక్టర్ రాంబాబు గారు, పాపారావు గారు, శ్రీ రాయవరపు సురేష్ గారికి అందరికీ ఉగాది శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. నా కవితా శీర్షిక నాంది పలకాలి. అంతులేని కాలానికి ఆది, జీవుల పుట్టుకలకు పునాది. అంతులేని కాలానికి ఆది, జీవుల పుట్టుకలకు పునాది. షడ్రుచుల సమ్మేళనం ఈ యుగాది, షడ్రుచుల సమ్మేళనం ఈ యుగాది. విద్వేషాలను పటాపంచలు చేయాలి ఈ క్రోధి. తెలుగు పలుకుల తీయదనం, ఉగాది పచ్చడి కమ్మదనం. తెలుగు భాషా శ్రవణం సొగసైన గానం, తెలుగు భాషా శ్రవణం సొగసైన గానం. క్రోధి వత్సరంలో పెరగాలి తెలుగు భాష గొప్పదనం. క్రోధి వత్సరంలో పెరగాలి తెలుగు భాష గొప్పదనం. క్రొత్త ఆశలను చిగురింప చేస్తూ, క్రొత్త ఊపిరి అందిస్తూ, కళాకారుల జీవితాల్లో వెలుగులు నింపుతూ, కళాకారుల జీవితాల్లో వెలుగులు నింపుతూ, క్రొత్త క్రొత్త శుభాలకు నాంది పలకాలి ఈ క్రోధి. క్రొత్త క్రొత్త శుభాలకు నాంది పలకాలి ఈ క్రోధి. కోకిల గొంతులో రాగాలు పలికే వేళ, ప్రకృతి పులకరించి నాట్యం చేసే వేళ, పుడమి జనుల క్రోధము నశించి స్నేహభావము పెంచు వేళ, పుడమి జనుల క్రోధము నశించి స్నేహభావము పెంచు వేళ, ప్రపంచానికి శాంతి సుఖములను అందించాలి ఈ క్రోధి. ప్రపంచానికి శాంతి సుఖములను అందించాలి ఈ క్రోధి. స్వస్తి.